వెల్కమ్ టు అవర్ ఛానల్ డిసెంబర్ ముప్పై ద్వాదశిరాశ్ర వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందా మొట్టమొదటి రాసి మేషరాశి వారు ఈ రాశి వారికి అందమైన రాసునే తమ కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు మీ ఆశ వికసిస్తుంది ధోమపానం మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి లేచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది మిత్రులతో గడిపే సాయంత్రం గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడపడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సందాయిస్తారు ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు ఇతరులు కలవడానికి మీరు ఇష్టపడరు వంటగా ఉండడానికి ఇష్టపడతారు చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు ఈ రోజు స్నేహితులతో కుటుంబ సభ్యులతో షాపింగ్ చేస్తారు ఆనందంగా గడుపుతారు మీ యొక్క ఖర్చుల మీద శ్రద్ధ పెట్టండి మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ముందు మీ నిధుడిపై ఎరుపు కుంకుమ వర్తించండి ఋషభ రాశివారు ఋషిప్రసిద్ధి జాతకులకు మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి సముతుల ఆహారం తీసుకోండి ఇంతకు పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి మిత్రులతో దగ్గర సాయంత్రం లేదా షాపింగ్కి ఎక్కువగా సము సంతోషదాయకంగా కాక ఉద్యోగ భర్త ఉత్సాహాన్ని ఇస్తుంది ప్రేమ సానుకూల పవనాలు ఇస్తుంది రోజు ప్రారంభం మీకు కలిసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీకు మంచి ఫలితాలు పొందుతాయి రోజు చివరిలో మీరు మీరు కొరకు కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు మీ జీవిత భాగస్వాములు ఎప్పుడైనా అద్భుతంగా ఈ రోజు కనిపిస్తారు తన నుంచి ఈ రోజు ఒక చక్కని సదుప్రదం ఉంటారు కుటుంబ సభ్యులతో కొంత టిప్ తర్వాత ఇంట్లో కొంత అసమ్మతి ఏర్పడుతుంది కానీ మీరే శాంతిపరచుకోవడానికి గా ఉండడానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను ఎత్తివేయచ్చు మరో చెట్టు మీద పాలు మీ ఆరోగ్యాన్ని మెరిపించేందుకు మీ రుతు మీద చెట్టు దగ్గర ఉన్న దళనీయాల యొక్క మట్టిని వర్తించండి మిథున రాశివారు మిదునరాశి జాతకులకు మీ శత్రువులు జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగుళ్ల మారి బుద్ధి ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండగాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు మీ పెట్టుబడులు భవిష్యత్తుల గమ్యాలను గురించి గోప్యతను పాటించండి వాదనలను తగుళ్ళు అనవసరంగా ఇతరులతో తప్పులంచడం మానండి మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు మునిగి తేరుతారు ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెద కానీ ఈ రోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం దొరుకుతుంది వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూతలు కూడా ఉన్నాయి వాటన్నిటినీ ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి కర్కాటక రాశివారు కర్కాటక రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్లే అవకాశం ఉంది అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకుంటారు ఈరోజు అప్పులు వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు అదుతాయి ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ప్రేమిక జీవితం బహుషారుగా హుషారుగా ఉంటుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలమని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేతున్నట్ చేస్తున్నట్లే ఈరోజు మీ యొక్క పనుల్లో విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్ గా గడపవచ్చు సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సీసపు భాగాలను పారుతున్నటువంటి నీటిలో కలపండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడ్ని మీరు అంతటిని ప్రకాశింపచేస్తారు పెట్టుబడి పథకాలలో విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వపరాలు మరింత తెలుసుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అనుభవజ్ఞుల సలహా పొందండి మీ తాతగారుల సున్నిత భావాల సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోట్ని అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండటమే మరుగు జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వాటిని జాగ్రత్తగా చూసుకునే భావన రానివ్వండి ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లను ప్రోత్సహిస్తుంది మీ కళలు వాస్తవాలు ప్రేమ అద్భుత అద్భుతానందంలో పరస్పరం కలిసిపోతాయి ఈరోజు ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి కానీ మెప్పు పొందగల పనులనే చేయండి మీరు మీ జీవిత భాగస్వా ఈరోజు అంద అందమైన వార్తను అందుకుంటారు విజయవంతమైన ఆర్థిక జీవితంలో పేదవారికి బ్లాక్ నలుపు రంగు ఉన్ని దుస్తులను దానం చేయండి వారు కన్యరాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి స్నేహితులు కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందించుతారు ఎంతో జాగ్రత్తగా చూపే మరి అర్థం చేసుకునే స్నేహితులు కలుస్తారు మీరు ఒక కొత్త వ్యాపార వెంచర్ మొదలు పెడతామనుకుంటే త్వరిత నిర్ణయాలు తీసుకోండి ఎందుకంటే గ్రహ నక్షత్రాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి మీకు ఏ వాళ్ళ ఏం కావాలనుకున్నా అది చేయడానికి భయపడవద్దు ఈరోజు విద్యార్థుల వారి పనులు చేపటికి వాయిదా వేట మంచిది కాదు ఈరోజు వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైభాగ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైన క్షణాలు మీరు మీ జీవిత భాగస్వామి రోజు మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడడానికి బాస్మతి బియ్యం లాకర్లో ఉంచండి తులారాశి వారు తులారాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరి ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది అది మీకు చిరాకులు తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కోసం సమాలోచనలు చేస్తారు మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వమంటారు ప్రేమేక జీవితం ఆసన తెస్తుంది అనుభవజ్ఞలను కలుస్తారు వారి మీ భవిష్యత్తును గురించి ధోరణుల గురించి వారు చెప్పేది వినండి ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయం ను ఖర్చు చేస్తుంది ఇది చాలా మంచి రోజు పనుల ఈ రోజును అత్యుత్తంగా వినియోగించుకోండి కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పెంచుకోవడం కోసం శివలింగానికి నీటిని అందించండి రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక రహత మనసే జీవితానికి ప్రధాన ద్వారం కదా మరి మంచి చెడి ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అది జీవితంలోని సమస్యలు పరిష్కరించగలదు ప్రకాశింపచేస్తుంది మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువగా దూరం నడవకండి మీరు మీ ప్రేమే భావబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి అధిగమించాలన్న సంకల్పం ఉన్నంతవరకు అసాధ్యం ఏమీ లేదు మీరు ఈరోజు మీ జీవిత భాగస్వంతో కలిసి మరోసారి ప్రేమలో పడ్డతారు ఎందుకంటే ఆమెల దాతను ఎందుకు పూర్తిగా అర్హతలు మీ ప్రేమికులకు ఒక జత తెలుపు రంగు కృత్రిమ భూతలు బహుమతికి ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవితాన్ని బలంగా మార్చుకోండి ధను రాశి వారు ధనుసు రాశి జాతుకులకు కూర్చునేటప్పుడు దెబ్బలు గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు మీ శారీరక ఆరోగ్యం విశ్వాసాలు మెరుగుపరచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామ్యంతో వాగ్విదాన్ని దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు ఇంట్లో పండుగలు పబ్బాలు వేడుకలు జరపాలి ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న పాంటశాలను నజించేటం ద్వారా మీ భాగస్వామ్య మళ్ళీ ఎంతగానో ఆశ్చర్యానందాలకు చేస్తారు ఈరోజు వ్యవస్థాపకలతో కలిసి వెంచర్లు మొదలు పెట్టండి మీరు ఈ రోజు మొత్తము మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం అని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు తెల్లగన్న యొక్క తిలక్ వత్తింపు చేయడం ద్వారా మీరు యోగ్యంగా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది మకర రాశి వారు మకర రాశి జాతుకులకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడటం మీ వైవాహక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చు మీరు ఎక్కడ ఎలా కళ ఖర్చు పెడుతున్నారో తెలుసుకోవడానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాటి మీ ప్రాధాన్యత ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు తెలుసుకుంటారు మీరు ఈరోజు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు వరీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజోగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తినైనా సరే సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరింప చేసుకుంటారు ఈ రాశి చెందిన వారి మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి పుస్తక పట్టణం చేయడానికి ఇష్టమైన పాటలు వినడానికి సమయాన్ని గడుపుతారు వ్యాపారం వృత్తి జీవితం కోసం బహుళ వర్ణ ముద్రత దుస్తులు ధరించడం ద్వారా వృద్ధి చెందుతుంది కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు జీవ మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడిని రోజు అంతటిని ప్రకాశింపచేస్తుంది మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి పెద్దవారు కుటుంబ సభ్యులు ప్రేమను శ్రద్ధగా కనబరుస్తారు ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు కానీ వారు కూడా వారి సమస్యలు చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది మీ చుట్టా ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి మీరు చేసిన పని వేరొకరు పేరు పెట్టుకునే జరగవచ్చు ఈరోజు మీ యొక్క పనులకు విరామం బట్టి మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు ఈరోజు పనులు మీరు అనుకుంటారు ట్లుగా సాగపోవచ్చు కానీ మీరు మాత్రం ఈ రోజు బెటర్ హాఫ్ చక్కగా సమయాన్ని గడుపుతారు జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతిర్లింగాలు యొక్క పన్నెండు పేర్లను చదివి వినిపించండి మీనరాశివారు మీనరాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా కన సహకరిస్తుంది ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు కావున మీరు మీ సమ్మకం సంప్రదించండి మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతలంగా వాడే పరిష్కమైన మాటలు మీ చుట్టూ ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు అవసరదారుణ పట్ల జాగ్రత్త వహించండి లేంచో మీ ప్రేమైన వారి కోపానికి అవుతారు ఆఫీస్లో అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి మంచి ఆర్థిక జీవితం కోసం ఓం సన్ గణపతి నామ హంత్రాన్ని పదకొండు సార్లు పాటించండి వీడియో వస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి